శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. గత కొద్ది కాలంగా మనం ఆధ్యాత్మిక కథనాలు చేస్తున్నాము. ఈరోజు ఈ యొక్క సిరిసిల్ల లోపల శీర్షిక కళ్ళజోడు. కళ్ళజోడు అంటే తెలియని వారు ఉండరు. దృష్టి దోషం ఉన్నవారు కళ్ళజోడు పెట్టుకోక తప్పదు. కానీ ఈ ఆధునిక కాలంలో చాలామంది రంగురంగుల కళ్ళజోళ్ళు, సన్ గ్లాస్ అని, ఫోటోగ్రే అని ఇలా అనేక రకాల కళ్ళజోళ్ళు వాడటం కూడా పరిపాటి. స్థూలంగా చెప్పాలంటే సాధారణంగా కళ్ళు సరిగా కనబడిన వారు, అంటే చత్వారం వచ్చిన వాళ్ళు, లేక దూరదృష్టి దోషం ఉన్నవారు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఈ కోవకు చెందుతారు, కళ్ళజోడులు వాడతారు. నిజానికి కళ్ళజోడు లేకపోయినా మనిషికి కనబడుతుంది, కానీ స్పష్టంగా కనబడదు. సాధారణంగా మనుషులకు 6/6 దృష్టి ఉండాలని కళ్ళ వైద్యులు చెప్తారు. 5/5 దృష్టి ఉంటే వారి చూపు పరిపూర్ణంగా ఉన్నట్లే లెక్క. దృష్టిలో ఉన్న దోషాలను తగిన కళ్ళజోడు ఇచ్చి వైద్యులు దృష్టిని 6/6 వచ్చేటట్లు సవరిస్తారు. అట్లా చేయటం వల్ల సాధారణంగా చూడగలరు. నిజానికి కళ్ళజోడు దృష్టి దోషాన్ని సవరిస్తుంది, కానీ అంధులకు దృష్టిని మాత్రం ఇవ్వదు. ఒక్క మాటలో చెప్పాలంటే కళ్ళజోడుతో ఒక మనిషి తన దృష్టిని పెంచుకుంటాడు, కానీ చూడలేని వాడు వైద్యుడు ఇచ్చే కళ్ళజోడు పెట్టుకున్నంత మాత్రాన చూడలేడు. ఇది భౌతికంగా ప్రతి మనిషికి తెలిసిన విషయం. ఇక అసలు విషయానికి వస్తే, ఒక సాధకుడు మోక్ష మార్గాన్ని పొందటానికి ఒక గురువు వస్తాడు అని, అతని వలన తనకు మోక్షం సిద్ధిస్తుందని మనలో చాలామంది సాధకులు ఒక అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. కానీ అది ఎంత మాత్రమూ నిజము కాదు. ఒక సాధకునికి ఒక గురువు ఎట్టి పరిస్థితుల్లోనూ మోక్షాన్ని ప్రసాదించలేడు. గురువు సాధకునికి కొంతవరకు మాత్రమే మోక్షానికి దోహదపడతాడు. అందునికి కళ్ళజోడు పెట్టుకున్న ఏ రకంగా కనబడదో అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గంలో లేని వారికి గురువు చేసే ఉపదేశాలు చెవిటికి ముందు ఊదిన శంఖంలాగా ఏ రకంగానూ దోహదపడవు. కాబట్టి ముందుగా ప్రతి సాధకుడు గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, ముందుగా తనకు తానుగా తాను ఎంతవరకు ఆధ్యాత్మిక సాధనలో ముందుకు సాగాను అని పరిశీలించుకోవాలి. తర్వాత తనకు తన మార్గంలో అవరోధంగా ఉన్నవి ఏమిటి అన్నవి గుర్తించాలి. కొందరికి అరిషడ్వర్గాల్లో మొత్తంగా లేక ఏదో ఒకటి లేక ఒకటి కన్నా ఎక్కువ అవరోధంగా ఉండవచ్చు. ఉదాహరణకు ఒక సాధకుడు కామక్రోధాదులను జయించి కూడా జీవచాపల్యాన్ని త్యజించలేకపోవచ్చు. నాకు ఫలానా వంటకాలే కావాలి, ఫలానా తినుబండారాలే కావాలి అని అనుకో ఉండొచ్చు. తాను కోరిన తినుబండారాలు దొరికితే సరి, లేకపోతే మనస్సు తాను కోరుకున్న వస్తువు అంటే వంటకం మీదకి పరిపరి విధాలుగా వెళ్ళి దాన్ని సాధించటానికి ప్రయత్నం చేస్తుంది. మనకు తెలుసు, సాధకుని మనస్సు స్వాధీనంలో లేకపోతే సాధన కుదరదు. మనందరికీ తెలిసిన సాధారణమైనటువంటి ఆధ్యాత్మిక నియమం మన ఏవ కారణాః బంధ మనుష్యాణం బంధ ఏవ మోక్ష. కాబట్టి తాను కోరుకున్న వంటకం మీదకు మనసు మళ్ళినప్పుడు సాధకుని మనసులో సాధన వైపు ముందుకు సాగలేడు. నేను చాలా చిన్న ఉదాహరణ ఇచ్చాను. సాధకుడు కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాలు పరిగెట్టే గుర్రాలుగా వచ్చి దాడి చేస్తాయి. సాధకుడు కొంతమేరకు సాధనలో ముందుకు సాగితే తనకు తెలియకుండానే కొన్ని అద్భుత శక్తులు వస్తాయి. ఉదాహరణకు సంకల్ప సిద్ధి. అంటే సాధకుడు తాను తన మనస్సులో ఏది అనుకుంటే అది సిద్ధించటం అన్నమాట. అలాగే సాధకునికి వాక్శుద్ధి కలుగుతుంది. ప్రారంభంలో ఇలాంటివి సంక్రమిస్తాయి. వాటికి తాను ఉప్పొంగిపోయి తాను ఏదో సాధించాననే భావన మదిలో కలిగిందా ఇక ఇంతే, కొండ మీద నుండి జారి కింద పడ్డవాడి గతే అవుతుంది. మరలా తాను సాధనలో ముందుకు వెళ్ళటానికి చాలా సమయం పట్టవచ్చు, లేక చాలా జన్మలు పట్టవచ్చు, ఏది చెప్పలేము. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. 84 లక్షల జీవరాశులలో మనుష్య జన్మ ఒకటే. తాను ఈ దేహం వదిలి తర్వాత తిరిగి మనుష్య జన్మ సిద్ధిస్తుంది అనటానికి నమ్మకం లేదు. ఈ జీవన మరణ భ్రమణంలో ఎప్పటికో తిరిగి తన పుణ్యఫలం కొద్దీ తిరిగి మనుష్య జన్మ లభిస్తే లభించవచ్చు. అది ఎంతో దుర్లభం. కాబట్టి ఈ జన్మను సాధకత చేసుకోవటానికి సదా సాధకుడు కృషి చేస్తే మంచిది. సాధకుడు సదా తన మనస్సు నిర్మలంగా నిర్వికల్పంగా ఉంచుకోవాలి. నిరంతరం దృష్టి భగవంతుని మీదనే లగ్నత చేయాలి. తన చుట్టుపక్కల అనేక విషయాలు తన్ని మాయలో పడేసేవి ఉంటాయి. అవి సుందరమైన స్త్రీలే కావచ్చు, ధన కనక వస్తు వాహనాదులే కావచ్చు. వేటికి కూడా సాధకుడి మనస్సు చెలించకుండా చూసుకోవాలి. అప్పుడే సాధకుని సాధన ముందుకు వెళుతుంది. సాధకుడు ఎంతో శ్రమధమాలకు వచ్చి నిరంతరం కృషి చేస్తేనో సాధన చతుష్టాన్ని సాధించగలడు. నిరంతరం సాధనతో ముముక్షత్వాన్ని సాధిస్తే అప్పుడు గురువు తనకు మార్గదర్శకత్వం చేస్తాడు. ఇక్కడ అసలు ప్రశ్న ఉదయిస్తుంది. ముముక్షత్వ సిద్ధి చేరిన సాధకునికి ఇంకా గురువు ఆవశ్యకత ఏముంటుంది అని అనుకుంటాం. ఎప్పుడైతే సాధకుడు నిరంతరం సాధన చేస్తూ భగవంతుని వైపు పయనం అవుతూ ఉంటాడో అప్పుడు అనుకోకుండా ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. కొన్ని అవరోధాలు ఎలా ఉంటాయంటే తాను సరైన మార్గంలో లేడు అని అనిపించే విధంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తాను సాధనలో విఫలమైనాను అని తలంచే విధంగా కూడా భావనలు మదిలో మెలగవచ్చు. అట్టి పరిస్థితుల్లో ఒక సద్గురువు తారసపడి తన్ను సరైన మార్గంలో పెట్టి తన జన్మకు సార్థకతను కలగజేస్తాడు. ఏ రకంగా అయితే వివేకానంద స్వామి వారికి శ్రీ రామకృష్ణ పరమహంసుల వారు దొరికారో అలాగా అన్నమాట. ఇక్కడ ప్రతి సాధకుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముందుగా సాధకుని దృష్టి సంపూర్ణంగా నిర్వికల్పంగా భగవంతుని మీద మాత్రమే కేంద్రీకరింపబడి ఉండాలి. తర్వాత తాను సరిగా చూడలేకపోతే కళ్ళ డాక్టర్ దృష్టి దోషాన్ని సవరించి కళ్ళజోడు ఇచ్చి దృష్టి మెరుగుపరుస్తాడో అదేవిధంగా సాధకునికి దృష్టిని పూర్తిగా భగవంతుని పైకి మళ్లించేటట్టు తన బోధన వల్ల గురువు చేస్తాడు. భగవంతుని దర్శించుకునే పని మాత్రం సాధకునిదే. సాధకుడు నిరంతరం సాధన చేస్తే మాత్రమే భగవత్ కటాక్షం లభ్యం కాదు. అది మరవవలదు. కాబట్టి సాధక మిత్రమా, నిన్ను ఎవరో వచ్చి ఉద్ధరిస్తారని కాలయాపన చేయక ఈ క్షణమే మోక్షార్థివి కమ్ము. సాధన మొదలుపెట్టు. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందటానికి కృషి చేయి. నిరంతర సాధన తప్పకుండా మోక్షాన్ని సిద్ధిస్తుంది. అందులో లేశమైన అనుమానం లేదు. ఓం సత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. ఈ రకంగా మనం చేసుకునే వీడియోల్లో ఇది ఒకటి. ప్రేక్షక మిత్రులను కోరేది ఏంటంటే ఈ వీడియోని సంపూర్ణంగా చూడండి. దీని కింద సబ్ టైటిల్స్లో చదువుకోండి. మీకేమైనా సందేహాలున్నా లేక మీరు దీని మీద ఏమైనా కామెంట్ చేయదలుచుకున్నా కింద కామెంట్ బాక్స్ లోపల మీ కామెంట్లను మీ ఫోన్ నెంబర్తో సహా వ్రాయ ప్రార్థన. మనం నిత్యం సాధన చేస్తే తప్పించి మోక్షం లభించదు. ఓం శాంతి శాంతి శాంతి.